మనకి వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ధర్మపురి ఏరియాలో వసంత విహార్ లేఅవుట్లో ఒక విలా మీద రేడ్ చేయడం జరిగింది ఆ విలాలో మనకి ముగ్గురు దొరికారు వాళ్ళ దగ్గర ట్వంటీ టూ కేజీస్ గాంజా కూడా దొరికింది గాంజాతో పాటు ఈ కొంత ప్యాకింగ్ మటీరియల్ కొన్ని టేప్ రోల్స్ బ్రౌన్ పేపర్ కంఫర్ట్ బాటిల్ సో అదేవిధంగా ఈ సీజర్స్ ట్రాలీ బ్యాగ్స్ వెయింగ్ మెషిన్ కూడా దొరికింది సో వాళ్ళని టెరగేట్ చేస్తే వీళ్ళు ముగ్గురు నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఒకరు మేరట్ అతను మహమ్మద్ వసీమ్ అనే అతను ఏవాన్ అనే అతను మేరట్ నుంచి ఇక్కడ అరౌండ్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాడు విజయనగరంలో అదేవిధంగా ఏ టూ అండ్ ఏ త్రీ ఇద్దరు ఢిల్లీ వాళ్ళు గుర్తించడం జరిగింది సో ఈ మొహమ్మద్ వసీం అనే అతను ఇక్కడ విజయనగరంలో ఉండి ఇలానే ఒక హౌస్ రెంట్ మీద తీసుకొని అజెన్సీ ఏరియా నుంచి ఇక్కడికి గాంజా తీసుకువచ్చి ఇక్కడ గాంజా ప్యాక్ చేసి దాన్ని ట్రైన్ ద్వారా ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది అతని కన్ఫెషన్ మేరకు ఇది ఆల్మోస్ట్ మోర్ దెన్ వన్ ఇయర్ నుంచి ఇది వాళ్ళు చేస్తున్నారు విజయనగరం టౌన్లో వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఈ ఇల్లు రెంట్ మీద తీసుకొని దాంట్లో ఏజెన్సీ ఏరియా నుంచి గంజా తీసుకొచ్చి ప్యాక్ చేసి ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది వీళ్ళ అందరు బాస్ అంటే ఒక మహమ్మద్ కబీర్ అనే అతను అతను కూడా ఢిల్లీ అతను అతని డైరెక్షన్ మేరకు ఇది అంతా నడుస్తూ ఉంది సో మహమ్మద్ వసీం ఇక్కడ ఉండి అంతా కోఆర్డినేట్ చేస్తాడు మహమ్మద్ కబీర్ ఢిల్లీలో ఉండి వీళ్ళంతా కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది సో మహమ్మద్ కబీర్ అని అతను ఏజెన్సీలో కొంతమందితో కాంటాక్ట్ చేసి అక్కడ గాంజా ప్రిపేర్ చేసుకొని ఆ గాంజాను కొంతమంది ద్వారా విజయనగరంకి తరలించి ఇక్కడ ప్యాక్ చేసుకొని మళ్ళా దాన్ని ఈ బ్యాగ్స్లో దాచిపెట్టి ఈ బట్టల కింద దాచిపెట్టి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది ఎవరైతే ఏ టూ అనే త్రీ ఉన్నారో ఇన్ఫ్రోజ్ అండ్ రుకయ్య ఖుర్షీద్ వాళ్ళిద్దరూ ఢిల్లీ నుంచి ఈ గాంజా ప్యాక్ అయిన గాంజా తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది ఇంతకుముందు కూడా వాళ్ళు కొన్నిసార్లు విజయనగరం వచ్చి ఈ గాంజా తీసుకెళ్ళడం జరిగింది సో ఇదంతా చాలా సఫిస్టికేటెడ్ మేనర్లో చాలా ప్లాన్డ్ మేనర్లో వీళ్ళంతా ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు దీంట్లో ఈ ఈవెన్ ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళు ఏమీ బ్యాంక్ అకౌంట్ లేకుండా క్యాష్ డిపాజిట్ మషీన్స్లో అంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసి వాళ్ళకి పేమెంట్ కూడా డైరెక్ట్గా కబీర్ అనే అతను ఢిల్లీ నుంచి క్యాష్ డిపాజిట్ మిషన్ ద్వారా చేయడం జరుగుతూ ఉంది సో ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేశాము ఆ కబీర్ అనే అతను ఇంకా ఎక్స్పాండింగ్లో ఉన్నాడు అతన్ని కూడా అరెస్ట్ చేస్తాము అదేవిధంగా ఎవరైతే అరకు నుంచి మెయిన్ అతను గాంజా పంపిస్తున్నాడో మజ్జి విశ్వనాథం అని అతన్ని కూడా రాబోయే రోజులు అరెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా అరకు నుంచి ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో విజయనగరం వరకు వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది మొత్తం నైన్ మెంబర్స్ను గా ఈ కేసులో పెట్టడం జరిగింది ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము సో ఇట్లాంటిది ఎక్కడైనా అంటే ప్రజల నుంచి మేము కోరేది ఏంటంటే ఇట్లాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉంటే ఎన్ని గా పోలీస్ డిపార్ట్మెంట్తో షేర్ చేసుకోవాలి అండ్ మీ ఇల్లుని అద్దె మీద ఇచ్చేటప్పుడు కైండ్లీ చెక్ ద యాక్సిడెంట్స్ ఆఫ్ ద పర్సన్ యు ఆర్ గివింగ్ యువర్ హౌస్ ఆన్ రెంట్ సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి వాళ్ళు ఏం చేస్తున్నారో చెక్ చేసుకోవాలి బికాస్ అది చెక్ చేయడం అందరి బాధ్యత అండ్ అది మీరు రెస్పాన్సిబుల్గా మీ ఇల్లుని ఎవరు దేని మీ దేనికోసం యూజ్ చేస్తున్నారని మీరు ఖచ్చితంగా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలి అండ్ దాన్ని మీరు అసర్టన్ చేసుకోవాల్సి ఉంటుంది థ్యాంక్ యూ ఇది ఈ కేసులో మంచి పని చేసిన భోగాపురం ఇన్స్పెక్టర్ గారు అదేవిధంగా విజయనగర రూరల్ ఎస్ఐ గారు అండ్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరికీ అభినందిస్తున్నాను థ్యాంక్ యూ